Welcome to A nine T V. విద్య ద్వారానే కుటుంబం, తద్వారా సమాజం అభివృద్ధి చెందుతుందన్న లక్ష్యంతో విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ విద్యారంగంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చిన మహనీయులు జనాబ్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ అని, వారి అడుగుజాడల్లో నేటి యువత ముందుకు నడవాల్సిన అవసరం ఉందని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పేర్కొన్నారు. మైనార్టీల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జనాబ్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి సందర్భంగా మరియు మైనార్టీల సంక్షేమ మరియు జాతీయ విద్యా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఒంగోలులోని సెయింట్ తెరిస్తా హైస్కూల్ ఆవరణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి, ఒంగోలు నగర mayor Gangada Sujatha, A nine T V founder chairman Khalifatullah Basha, T D P minority cell నాయకులు కపిల్ బాషా, ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ సైదా, ఫాదర్ పాల్ పాల్గొని జనాబ్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ఏ వ్యక్తి అయినా సమాజమైనా అభివృద్ధి చెందాలంటే అది విద్యతోనే సాధ్యమవుతుందని, విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ విద్యారంగంలో అనేక సంస్కరణలకు నాంది పలికిన వ్యక్తి శ్రీ జనాబ్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ అని, వారిని ఆదర్శంగా తీసుకుని నేటి యువత ముందుకు పోవాల్సిన అవసరం ఉందన్నారు. ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ, పదకొండు సంవత్సరాల పాటు విద్యాశాఖ మంత్రిగా పనిచేసి విద్యారంగ అభివృద్ధికి అనేక సంస్కరణలు తీసుకొచ్చిన మహనీయులు జనాబ్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ అని, వారి జయంతిని పురస్కరించుకుని జాతీయ విద్యా దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతోందన్నారు. ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ, భారత స్వాతంత్ర ఉద్యమంలో చురుకుగా పాల్గొని మహాత్మా గాంధీ అడుగుజాడల్లో నడిచిన గొప్ప వ్యక్తి జనాబ్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ అని అన్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత విద్యాశాఖ మంత్రిగా పదవి చేపట్టిన తర్వాత మనిషి తలరాతను మార్చే శక్తి విద్య వల్ల సాధ్యమవుతుందని భావించి విద్యారంగంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చిన మహనీయులు జనాబ్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ అని అన్నారు. N D A Muslim J A C chairman, A nine T V founder chairman Sheikh Khalifatullah Basha మాట్లాడుతూ, నరేంద్ర మోదీ నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం మైనార్టీల సంక్షేమం కొరకు అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, కాబట్టి ప్రకాశం జిల్లాలోని ముస్లిం మైనార్టీల సంక్షేమం కొరకు ఒక కమిటీని ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఫలాలను తెలియజేసి వారి అభివృద్ధికి జిల్లా కలెక్టర్ తమీం అన్సారియాతో పాటు ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డిలో దృష్టి పెట్టాలని కోరారు. అబుల్ కలాం ఆజాద్ జయంతి, మైనార్టీల సంక్షేమ మరియు జాతీయ విద్యా దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన వ్యాసరచన పోటీల్లో గెలుపొందిన ఒంగోలులోని బండ్లమిట్ట ప్రభుత్వ ఉన్నత పాఠశాల మరియు ఉర్దూ పాఠశాల విద్యార్థులకు ఈ సందర్భంగా బహుమతులను జిల్లా కలెక్టర్ అన్సారియా, ఎంపీ మాగుంటలు అందజేశారు. ఈ పోటీల్లో పాల్గొన్న వారికి షేక్ ఖలీఫాతుల్లా బాషా, షేక్ సిద్ధాంబీలు కూడా ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. అలాగే ఆర్టీసీలో పనిచేస్తూ మైనార్టీల అభివృద్ధికి కృషి చేసిన S D Sardar, Urdu grade one Pandit Mahaboob జాన్లను సన్మానించారు. ఈ కార్యక్రమంలో Human Rights Committee vice chairman Sheikh Siddhambi, ఆర్ఎంపీ లీలారాణి తదితరులు పాల్గొన్నారు.
Lived in Bengal. His mother name was Arya, who was an Arabian. He, wa- he was married to Julekha at the age of thirteen. Maulana Azad was a journalist, author, poet and philosopher. He started to publish in the newspaper is Al Hilal in the year nineteen twelve. He, he, sta- he wrote many works. He played an active role in freedom movement of India. He became the first education minister of independent India.
غير المغضوب عليهم ولا غير ولا الضالين. بسم الله الرحمن الرحيم. قل أعوذ برب الناس، ملك الناس، إله الناس، من شر الوسواس الخناس الذي يوسوس في صدور الناس من الجنة والناس. بسم الله الرحمن الرحيم. قل أعوذ برب الفلق، من شر ما خلق، ومن شر غاسق.
Well done, well done. Twenty S K Kausar Unnisa madam, అమ్మ పాప tenth class, please come forward మా. పరీక్ష ఒకటి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని స్కూల్ విద్యార్థులకు కాంపిటీషన్లు పెట్టారండి. ఆ కాంపిటీషన్లో రెండు స్కూల్స్ పార్టిసిపేట్ చేశాయి. Thank you, congrats మా. అలాగే మదర్సా నుంచి కూడా thank you. ఈ బహుమతుల కార్యక్రమం ముగిసింది సార్. Thank you. సోషల్పై ఎన్నో అవగాహన కలిగినటువంటి వ్యక్తి, వారి సంధియు పెద్దలు కలెక్టర్ మేడం గారు, ఎంపీ గారు మరియు ఇతర పెద్దలు సన్మానిస్తున్నారు. వారిని కరతాళ ధ్వనులతో అభినందించండి ప్లీజ్.
మేడం. అయ్యో.
డెబ్బై ఐదు పుస్తకాల వరకు రాశారు. వివిధ ప్రక్రియలు కూడా ఆయన ఆచరించి చూపించారు. రచనలో రచనా ప్రక్రియలు, సాంఘిక సేవ, పేద విద్యార్థులకు సహాయం చేయటం, ఇటువంటి వివిధ కార్యక్రమాల్లో పాల్పంచుకున్న వారిని కరతాళ ధ్వనులతో అభినందించవలసిందిగా అందరినీ కోరుతున్నాం. Thank you sir, thank you. Retire అయ్యారమ్మా, first అని చెప్పాను.
మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు ఒక పొలిటికల్ ఫైటర్గా, ఒక జర్నలిస్ట్గా, ఒక ఎడ్యుకేషన్ రిఫార్మిస్ట్గా ఎంతో గొప్ప పని చేసి ఉన్నారు. దాని గురించి గౌరవ మేయర్ గారు, గౌరవ ఎంపీ గారు కూడా మీ అందరికీ కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏదైతే మనకున్న రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఉందో, దాంట్లో ఒక ముఖ్య అంశం free and compulsory education up to fourteen years. దీనికి బేస్ ఫౌండేషన్ పెట్టిన వారు మన జనాబ్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. ఆరో free and compulsory education up to fourteen years, దీనికి బేస్ ఫౌండేషన్ పెట్టిన వారు మన జనాబ్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. ఆ రోజే ఈ ప్రొవిషన్ని మనకు పెట్టేవారు. సో వారు ఎప్పుడు కూడా ఎడ్యుకేషన్కు ఇంపార్టెన్స్ ఇచ్చి, ఎడ్యుకేషన్ వల్లనే ఏ ఒక్క ఫ్యామిలీ అయినా, సొసైటీ అయినా, స్టేట్ అయినా, కంట్రీ అయినా ఎడ్యుకేషన్ వలన మాత్రమే డెవలప్మెంట్ చెందుతుంది అన్న ప్రిన్సిపల్తో ఎడ్యుకేషన్కు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి దాంట్లో ఎంతో రిఫార్మ్స్ తీసుకువచ్చేవారు. అటువంటి గొప్ప ఆదర్శ పురుషుని ఈరోజు మనము స్మరించుకుంటున్నాము. వారిని కూడా మనం అందరం కూడా ఒక ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏంటంటే education the most powerful weapon. మనం మన పిల్లలకు, నెక్స్ట్ జనరేషన్కు మనం వారు ఇస్తున్న గొప్ప ఆస్తి ఏమంటే it is not బంగారం కాదు, ల్యాండ్ కాదు, it is education. ఇప్పుడు మనకున్న మన ప్రకాశం డిస్ట్రిక్ట్ లో చూస్తే మనకున్న లిటరసీ పర్సంటేజ్, లిటరసీ రేట్ అనేది సిక్స్టీ టూ పర్సంటేజ్ ఉంది. నేను చెప్పినట్టు ఏ సొసైటీ అయినా వారు డెవలప్మెంట్ అవ్వాలంటే ముందు చదవాలి. ఇప్పుడు మన ప్రకాశం డిస్ట్రిక్ట్ ని ఒక వెనకబడిన బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్ గానే చెప్తున్నారు. It's a backward district. ఎందుకంటే ఓవరాల్ మనకి ఇక్కడ ఎడ్యుకేషన్ రేట్, లిటరసీ రేట్ అనేది తక్కువ ఉంది. సో ఇక్కడ ఉన్న అందరూ కూడా మీ పిల్లల్ని, మీ చుట్టుపక్కల ఉన్న పిల్లల్ని వారు పూర్తిగా స్కూల్ కంప్లీట్ చేయాలి, తర్వాత డిగ్రీ కంప్లీట్ చేసి ఒక జాబ్కు వెళ్ళాలి. ఇది మాత్రమే మన ఎయిమ్గా ఉండాలని మీ అందరినీ కూడా కోరుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనము మన ప్రకాశం డిస్ట్రిక్ట్ ఇంకొక ఇక్కడ ఎక్కువ జరుగుతుంది. మన ఎంటైర్ స్టేట్ లోనే మన ప్రకాశం డిస్ట్రిక్ట్ లో చైల్డ్ మ్యారేజ్ అనేది ఎక్కువ జరుగుతున్నాయి. ఇప్పుడు నిన్న కూడా కనిగిరిలో ఒక చైల్డ్ మ్యారేజ్ మనం స్టాప్ చేసాము. అదే విధంగా మార్కాపూర్ లో ఇక్కడ డిడి సోషల్ వెల్ఫేర్ మీకు తెలుసు, మార్కాపూర్ లో హాస్టల్లో ఆమె చదువుతున్న ఒక అమ్మాయికి ఇంటిలో పెళ్లి ఏర్పాటు చేసడం వలన ఆమె ఇప్పుడు కంప్లైంట్ వచ్చింది. సో ఇటువంటి చైల్డ్ మ్యారేజ్ మన డిస్ట్రిక్ట్ లో ఎక్కువ జరుగుతుంది. సో దాన్ని మనము ముందుగా అరికట్టాలి. దానికి జిల్లా యంత్రాంగం ద్వారా కూడా బంగారు బాల్యం అన్న ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి మన డిస్ట్రిక్ట్ లో ఉన్న పిల్లలు అందరూ కూడా వారు స్కూల్స్ కంప్లీట్ చేయాలి, తర్వాత ఒక డిగ్రీ కూడా చదవాలి. ముఖ్యంగా మనం గర్ల్స్ ఎడ్యుకేషన్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. ఇప్పుడు రాబోయే నవంబర్ ఫోర్టీన్త్ రోజున కూడా చైల్డ్ మ్యారేజ్ కు అగేన్స్ట్ గా త్రూఅవుట్ the district ఒక మాస్ ప్లెజ్ కార్యక్రమం కూడా మనం ఏర్పాటు చేస్తున్నాము. దీనికి అందరూ సహాయత, కోఆపరేషన్ అనేది కావాలి. Because ఇది స్టూడెంట్స్, వారి పేరెంట్స్, లీడర్స్ అందరు, మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్స్ అందరూ కోఆపరేషన్ తోనే ఇది అచీవ్ చేయవచ్చు. అంటే బాల్య వివాహం రహిత ప్రకాశం అని మనం ఒక ఉద్దేశం పెట్టుకున్నాము. మన రాష్ట్ర గౌరవనీయులు గౌరవ ముఖ్యమంత్రి గారు స్వర్ణ ఆంధ్ర దాంట్లో భాగంగా కూడా ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ లో కూడా ఎడ్యుకేషన్ కి ఇంపార్టెన్స్ ఇచ్చి అక్కడ ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ లో ఉన్న అన్ని వర్గాల ఒక సస్టైనబుల్ డెవలప్మెంట్, ఇంక్లూసివ్ డెవలప్మెంట్ చెందాలి అన్న ఉద్దేశంతో కార్యాచరణ కూడా మనము ఏర్పాటు చేయడం జరిగింది.
పిల్లలు వారి వారి బోధనలు అనేది కూడా అబుల్ కలాం ఆజాద్ గారి జీవిత చరిత్రని, ఆ తర్వాత ప్రార్థనలు కూడా చక్కగా చేసిన ఆ పిల్లలకి ఆశీస్సులు కూడా ఇస్తూ పెద్దలందరికీ మాగుంట కుటుంబం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నా నేను. ఈరోజు నేషనల్ ఎడ్యుకేషన్ డే అనే దాన్ని ప్రత్యేకంగా మన ఒంగోలు పట్టణంలో మంచి వాతావరణంలో జరుపుకుంటూ వస్తున్నాం. అబుల్ కలాం ఆజాద్ గారి గురించి వక్తలు ఎంతో మంది చెప్పారు. వారి దాతృత్వం అనేది ఏ విధంగా ఉన్నదనేది కూడా మేయర్ గారు కూడా చెప్పడం కూడా చేశారు. మహబూబ్ జానీ గారు అయితే చక్కటి పుస్తకాన్ని తయారు చేసి భావి తరాల వారికి అర్థమయ్యే విధంగా కూడా వారు తయారు చేశారు. ఉన్నప్పుడు అందులో భారతదేశం అనేది వారికి భారతరత్న అనేది పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో ఇవ్వటం అనేది మనం ఎంతో కూడా గర్వకారణంగా భావించాలి. వారి అడుగుజాడలు అనేది వారు ప్రథమంగా ఎడ్యుకేషన్ మినిస్టర్గా కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత వారు పదకొండు సంవత్సరాల కాలం ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉండి విద్యా విధానాల్లో ఎన్నో రకాల మార్పులు తీసుకొచ్చి చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా ఒకటే విద్య విద్య అనేది ఒక అభ్యసించే దాని కొరకు మార్గాలు కూడా ఏర్పరిచి టీచింగ్ స్టాఫ్ అంటే ఏ విధంగా ఉండాలనేది కూడా తీర్చిదిద్ది మనకు జాతికి అంకితం చేసిన ఒక మహానుభావుడు వారు అబుల్ కలాం ఆజాద్ గారు. ఈ రోజు మనం ముస్లిం పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వారిని మనం మనం చేసుకోవటం అంటే కులమాలంకృతం చేసుకొని ఇక్కడికి వచ్చాం మనం. వారి జన్మదినం అనేది వారు అడుగుజాడల్లో నడుచుకునే దాని కొరకు మీరు పెద్దలందరూ కూడా సూచనలు ఇవ్వండి మన పిల్లలకు కూడా. మీరు ఏ సమయంలో ఏదున్నా కూడా, అంటే నేను చాలా మదరాసా స్కూల్లో కూడా ఏదో విధంగా సాయం చేయడం అనేది మా కుటుంబం చేస్తూ వచ్చాం. మీరు పెద్దలు కాబట్టి మీకు తెలుసు కాబట్టి దయచేసి మా కుటుంబానికి మీ కుటుంబంగా అనుకోని చెప్పండి.
అబుల్ కలాం ఆజాద్ గారి సూచనల మేరకు, ఆశయాల మేరకు కూడా మనం ఈ ప్రాంతాల్లో అభివృద్ధి చేసుకునే దాని కొరకు ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మా ప్రభుత్వ నిధులైనా మా సొంత నిధులతో అయినా కూడా ఈ సాయం చేసేదాని కొరకు మాగుంట కుటుంబం సంసిద్ధంగా ఉన్నదని మీకు ఎప్పుడు కూడా తెలుపుకుంటూ, ఈ రోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని మైనారిటీ శాఖ వారు, విద్యాశాఖ వారు కలిపి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎందుకంటే ఇలాంటి పెద్దల యొక్క జన్మదినము ఏదో ఒక సందర్భంలో మనము వారిని గుర్తుపెట్టుకోవడానికి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి అందరికీ కూడా వారి గొప్పతనం తెలియజేయడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే మైనార్టీ సంక్షేమ శాఖ వారు ఒక మంచి కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. మౌలానా అబుల్ కలాం గారు గురించి మనము చెప్పినట్లయితే, వారు ఇప్పుడే ఒక బుక్ చదివానండి. అందులో ఒక చిన్న ఇన్సిడెంట్ ఏంటంటే నాకు నచ్చింది. వారికి చిన్నతనం నుంచి కూడా దాతృత్వం అనే గుణం ఉంది అనడానికి ఒక తార్కాణంగా ఒక చిన్న కథ ఉంది ఇక్కడ. వారు చిన్న వయసులో అంటే ఒక ఎనిమిది సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే తన ఇంటిలో చదువుకుంటూ ఉంటే ఒక దొంగ వచ్చి బీరువాన్ని తెరిచి అందులో డబ్బులు తీసుకొని వెళ్ళిపోయాడు. అయితే తర్వాత ఆ అబ్బాయికి తెలుసు, అబుల్ గారికి తెలుసు, ఫస్టే చూశారు దొంగతనం చేస్తారని సంగతి కూడా తెలుసు. కానీ తను ఏం మాట్లాడలా. తర్వాత వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు వచ్చి బాధపడుతున్నారు, ఎందుకంటే ఐదు ఆరు వేల రూపాయలు ఆ రోజుల్లో అంటే చాలా పెద్ద అమౌంట్ అది. ఆ డబ్బులు మరి తీసుకెళ్ళిపోయిన దొంగని తిట్టుకుంటున్నారు వాళ్ళు, అసలు వచ్చారు దొంగతనం చేశారు, మా డబ్బులు అంతా కాజేశారని. కానీ అబుల్ కలాం ఆజాద్ గారు మాత్రం ఎందుకు తిడుతున్నారు అతన్ని, ఆ దొంగని, ఎంత అవసరమైతే దొంగతనం చేయడానికి వచ్చాడు కాబట్టి మన డబ్బు అతని అవసరాన్ని తీర్చినట్లయితే చాలా మంచి విషయం కదా అని చెప్పి అంత చిన్న వయసులోనే తన యొక్క దాతృత్వాన్ని చాటుకున్నారు. అంటే అంటే మనలో చెడును కూడా ఒక మంచి విషయానికి ఆలోచించడం అనేది ఈ రోజు మనకి ఎంతమంది ఉంటుంది ఒకసారి ఆలోచిస్తే.
స్వతంత్రం తర్వాత మొట్టమొదటి విద్యా శాఖ మంత్రి అయిన మన కీర్తిశేషులు, మన భారత ముద్దు బిడ్డ మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారి జయంతి సందర్భంగా ఈరోజు అందరం ఇక్కడ సమావేశమయ్యాము. మీ అందరికీ ముందుగా ఈ సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ ఈరోజు మీ అందరికి కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మైనార్టీ సంక్షేమ శాఖ వారు ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన మన సోదరి సమానురాలు, మన జిల్లా కలెక్టర్ గారైన తమీం అన్సారియా గారికి, అలానే ప్రకాశం జిల్లా అన్ని వర్గాల్లో కూడా ముఖ్యంగా మైనార్టీ వర్గంలో ఒక మంచి స్థానాన్ని పొంది మైనార్టీల అభివృద్ధికి మాగుంట కుటుంబం అండగా ఉంటుందని చెప్పి ఎప్పుడు కూడా వారు ఎక్కడ ఉన్నా ఏ పదవిలో ఉన్నా మరి మైనార్టీ సంక్షేమం కోసం వాళ్ళ సొంత నిధులతో అనేక సార్లు అనేక వార్లు మరి దాన గుణంలో వాళ్ళు సహాయ సహకారాలు అందించిన ఈ మన ఒంగోలు ఎంపీ గారైన మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, అలానే సోదరి సమానురాలు మన ఒంగోలు మేయర్ గారికి వెంకట సుధాకర్ గారికి, ఇక్కడికి వచ్చేసిన మిగతా పెద్దలందరికీ సోదరులందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మన మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి గురించి మన అందరూ చెప్పుకోవడం జరిగింది. అయితే నేను ఈ సందర్భంగా మన సోదరి సమానురాలైన మన జిల్లా కలెక్టర్ గారికి, అది కూడా మన మైనార్టీ ముద్దు బిడ్డ అయిన తమీమ్ అన్సారీ గారికి ఒక చిన్న మనవి చేసుకుంటున్నాను. అలానే శ్రీనివాసరెడ్డి గారు కూడా, మన ఎంపీ గారు కూడా మనవి చేసుకుంటున్నాం. ఈరోజు మన కలెక్టర్ గారు చెప్పినట్టు విద్య ఆస్తులు కాదు ముఖ్యం, విద్య. ప్రతి కుటుంబంలో కూడా విద్య అనేది ఒక మంచి అవకాశం. విద్య నేర్చుకుంటేనే మన జీవితాలు బాగుపడతాయి, మనం ముందందు ముందు అందులో ఉంటాం అని చెప్పి తెలియజేశారు. అన్ని రంగాల్లో కూడా మనకి డబ్బులు పనికిరావు, విద్య పనికి వస్తుందనే మాట చెప్పారు. దాన్ని మనం అందరం కూడా తూచా తప్పకుండా పాటించాలని చెప్పి నేను తెలియజేసుకుంటాను. ఈ విషయంలో ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ఆయన ప్రభుత్వం కేంద్రంలో రాగానే బేటీ బచావో బేటీ పడావో అనే ఒక మంచి స్కీమ్ ని ఏర్పాటు చేసి ఏక్ హాత్ మే ఖురాన్ ఏక్ హాత్ మే కంప్యూటర్ అనే ఒక నినాదంతో మరి చక్కటి మైనార్టీ సంక్షేమ పథకాలని ప్రవేశపెట్టి ఈ రోజు భారతదేశంలో అనేక రంగాల్లో కూడా మరి మన మహిళలు, ముఖ్యంగా ముస్లిం మహిళల్లో అనేక రంగాల్లో రాణిస్తున్నారంటే అది మన భారతదేశంలో ఒక్క భారతీయ జనతా పార్టీ కల్పించిందని చెప్పి సగౌరవంగా మేము చెప్పుకుంటున్నాము. ఈ రోజు మైనార్టీ మన ముద్దు బిడ్డ అయిన మన మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ ని కూడా గౌరవించింది వాజ్పేయి గవర్నమెంట్ లో ఆయన్ని గౌరవించారని చెప్పి మరి మేము సగౌరవంగా చెప్పుకుంటున్నాం. ఈ రోజు మేము మన కలెక్టర్ మేడం గారికి అలానే ఎంపీ గారికి దయచేసి మేము కోరుకునేది ఏంటంటే, భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో వీక్ గా ఉన్నాం కాబట్టి, మాకు ప్రజాప్రతినిధులు లేరు కాబట్టి మీ ద్వారా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాలని మీరు ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాం. ముఖ్యంగా మైనార్టీకి సంబంధించిన పథకాలు అనేక పథకాలు ఉన్నాయి. ఆ పథకాలు మేడం మన సోదరి సమానులైన మన తమీమ్ అన్సారియా గారు మరి ఒక శాఖ పెట్టి, అంటే మైనార్టీ వెల్ఫేర్ లోనే తెలియదు మనకి, కేంద్రంలో నుంచి వస్తున్న పథకాలు ఏమిటో తెలియదు, రాష్ట్ర పథకాలు మాత్రమే తెలుసు. కాబట్టి ఒక సెల్ పెట్టి మైనార్టీలకు సంబంధించిన పథకాలు ఏమున్నాయో ఆ ఫలాల్ని ఎలాగ మైనార్టీ వర్గాల్లో తీసుకెళ్లాలో మరి ఆమె కృషి చేయాలని చెప్పి, అలానే మన ప్రీతమ మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా ఆయన ఎంపీగా ఉన్నారు కాబట్టి ఈ ఏడు నియోజకవర్గాల్లో కూడా మైనార్టీలకు సంబంధించిన కేంద్రం అందిస్తున్న పథకాలని మరి ఆ ఫలాల్ని మరి మైనార్టీలో తీసుకెళ్ళడానికి ఆయన కూడా ప్రయత్నం చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా తవ శుభ నామే జాగే आहे తవ జయ గాథా జనగణ మంగళద జయ హే జయ హే జయ హే.
రోజు స్వర్గీయ జనాబ్ మబ్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ వారి జయంతి సందర్భంగా మనం ఎడ్యుకే నేషనల్ ఎడ్యుకేషన్ డేగా జరుపుకుంటున్నాము. ఈరోజు ఇక్కడ ఒంగోలు పట్టణంలో అతను స్టాచ్యూకు నివాళి అర్పించడం జరిగింది. తదుపరి ఇక్కడ స్కూల్లో కూడా ఫంక్షన్ జరుగుతున్నది. దానికి గౌరవ ఎంపీ గారు, ఒంగోలు మేయర్ గారు, ఇంకా ఇక్కడ ఉన్న లీడర్స్ అందరూ కూడా వచ్చి ఉన్నారు. సో ఈరోజు మనము అతను ఒక పొలిటికల్ ఫైటర్, జర్నలిస్ట్, అది ముఖ్యంగా ఎడ్యుకేషనల్ రిఫార్మిస్ట్. అతను ఫస్ట్ ఎడ్యుకేషనల్ మినిస్టర్గా ఎంతో ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్ తీసుకువచ్చారు. సో ఈ సందర్భంలో మనం అందరూ కూడా, ముఖ్యంగా మన ప్రకాశం జిల్లా ప్రజలు అందరూ కూడా ఎడ్యుకేషన్కు ఇంపార్టెన్స్ ఇచ్చి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పిల్లల్ని కూడా ఇన్ పల్లి స్కూల్కు పంపి వారు డిగ్రీ పూర్తి అయ్యే వరకు వారికి ఎంకరేజ్ చేయాలి. మన ప్రకాశం జిల్లాని హండ్రెడ్ పర్సెంటేజ్ లిటరేట్ డిస్ట్రిక్ట్గా మనము దాన్ని అచీవ్ చేయాలని అందరూ కూడా ఈ సందర్భంగా ఈ రోజు ఒక రెసల్యూషన్ తీసుకోవాలని కోరుతున్నాను.
స్వర్గీయ జనాబ్ అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి సందర్భంగా ఒంగోలు పట్టణంలో వారి విగ్రహానికి పూలమాలంకృత చేసుకునేందుకు మన గౌరవ కలెక్టర్ గారు శ్రీమతి తమీం అన్సారియా గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం ఇక్కడ మనం జరుపుకుంటున్నాం. అందుకు మన మేయర్ గారు కూడా, సుజాత గారు కూడా ముఖ్య అతిథిగా ఇక్కడికి రావటం సంతోషం. స్వాతంత్ర సమరంలో కూడా వారు చేసిన సాహసమైన కార్యక్రమాలన్నీ కూడా మనం మన్నం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సాంఘిక సంక్షేమ శాఖ వారు కూడా, మైనారిటీ ఈ సంక్షేమ శాఖ వారు కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తున్నందుకు వారికి కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ, కలెక్టర్ గారు దీనిని ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించినందుకు ప్రత్యేకంగా కలెక్టర్ గారిని కూడా మాగుంట కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. తొలి తొలి విద్యాశాఖ మంత్రి వారు కూడా చాలా గర్వకారణం, అది మనం ఆలోచించవలసింది. ఆ రోజు ఎన్నో సంస్కరణలు కూడా ఆ విద్యాశాఖలో కూడా తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి వారు కలాం ఆజాద్ గారు. వారికి మనం మనస్ఫూర్తిగా నివాళులు అర్పించుకుని మనం చేయగలిగేది అదే. వారి అడుగుజాడల్లో కూడా నడిచేదాని కొరకు యువకులందరూ కూడా ముందుకు రావాలనేది తప్పకుండా ఆచితూచి తడిచి మన కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకునే దానికి ఇంకా ముందుకు వెళ్ళాలని కూడా మాగుంట కుటుంబం కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు అబుల్ కలాం ఆజాద్ గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి పాత మార్కెట్ సెంటర్లో వారి యొక్క విగ్రహానికి గౌరవ ఎంపీ గారు అలాగే కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆజాద్ గారు మనకి పంతొమ్మిది వందల పద్దెనిమిది ఉన్నటువంటి రౌలట్ చట్టాన్ని, అంటే బ్రిటిష్ వారు మన భారతదేశాన్ని పరిపాలించినప్పుడు దానికి వ్యతిరేకంగా మనకి స్వాతంత్రం రావడానికి స్వాతంత్రోద్యమంలో కూడా ఎంతో ఇదిగా పార్టిసిపేట్ చేశారు. రౌలట్ చట్టం వ్యతిరేకంగా పనిచేసినందుకు అలాగనే సహాయ నిరాకరణోద్యమానికి కూడా మరి ముందు చూపు నడిపిస్తూ గాంధీ గారి యొక్క అడుగుజాడలు నడిపిస్తూ ఆయనకు శిష్యుడిగా పేరుగాంచినటువంటి మహామహుడు. అంతేకాకుండా మనకి విదేశీ వస్త్ర బహిష్కరణలో కానివ్వండి, అలాగే సహాయ నిరాకరణోద్యమాల్లో కానివ్వండి ఆయన ముందు ముందు పాత్రను పోషించడం జరిగింది. అంతేకాకుండా మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత అంటే దానికి ముందు కూడా పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి వారు మరి మన భారతదేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ అధ్యక్షుడిగా కూడా పనిచేయడం జరిగింది. తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి విద్యాశాఖ మినిస్టర్గాను పనిచేయడం జరిగింది. మరి మన గౌరవ పెద్దలు చెప్పినట్లుగా విద్యాశాఖలో అనేక అనేక రకాలైనటువంటి విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడము, మరి విద్యా సంస్థ సంబంధించిన సొసైటీని కూడా ఏర్పాటు చేసి తద్వారాగా విద్యని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకురావడానికి అనేక సంస్కరణలు చేయడం అనేది మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయము. మన కలెక్టర్ గారు చెప్పినట్లుగా విద్య యొక్క ప్రాధాన్యత మన పెద్దలు చాలామంది మనకి ముందు బాటలు నేర్పించారు. కానీ ఈ రోజున
హండ్రెడ్ పర్సెంట్ కూడా మన విద్యా విధానంలో లిటరసీని మనం సాధించినప్పుడు మాత్రమే ప్రజలందరూ కూడా వారి యొక్క కాళ్ళ మీద నిలబడడానికి విద్య ఎంత ప్రాముఖ్యత అనే విషయాన్ని కూడా మరి తెలియజేసిన మొదటి నాయకుడు అబుల్ కలాం గారు. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా తెలుసుకొని వారి యొక్క సేవల్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని వారి అడుగుజాడల్లో నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.